శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. తులారాశి వారికి 29, 30, 31వ తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు జరిగేది ఇదేనండి. ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు అంటే కొంచెం లాభదాయకంగా ఉంది. అలాగే ఇద్దరు వ్యక్తులు కూడా మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఏంటంటే ఇబ్బంది లేకుండా ఈ వ్యక్తులు మిమ్మల్ని సహాయం అడగబోతున్నారు. కాబట్టి ఈ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా ఈ రోజులలో ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, ఏం పరిహారం చేయాలి, అమావాస్య తర్వాత మీకు ఎలా ఉండబోతుందని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా తులారాశి పరంగా చూసుకున్నట్లయితే తులారాశి వారండి మంచి మనసు కలిగి ఉంటారు. ఎప్పుడు మనం చెప్తుంటాం కదా, తులారాశి వాళ్ళండి చాలా చూడ చక్కగా ఉంటారండి. చాలా మంచి వారు, సున్నితంగా అంటే వీరి మనసు చాలా సున్నితం అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకునే వాళ్ళల్లో ఈ తులారాశి వాళ్ళు ముందుంటారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, మనం కష్టపడి సంపాదించుకోవాలి, మనం కూడా అందరిలాగే ఎదగాలి, సెటిల్ అవ్వాలి, ఒకరిపై ఆధారపడకూడదు అని ఏంటంటే వాళ్ళు కష్టపడుతుంటారండి. కష్ట జీవులు అని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే చాలా కష్టపడితే డబ్బు వస్తుంది, వచ్చిన డబ్బు కూడా చాలా చాలనట్టుగా ఉంటుంది. ఈ తులారాశిలో చాలామంది కూడా డబ్బున్నే వాళ్ళు ఉన్నారండి. కాకపోతే తులారాశి వాళ్ళు కొంతమంది కష్టజీవులండి. కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతుంటారు. అలానే కాకుండా కొంతమంది వ్యక్తుల వల్ల దారుణంగా మోసపోయే అవకాశాలు ఉన్నాయి. చాలామంది కూడా నమ్మించి మోసం చేసే వ్యక్తులు కూడా ఈ యొక్క తులారాశిలో ఉన్నారని చెప్పవచ్చు. వీరి స్నేహితులు కావచ్చు, వీరి బంధువర్గంలో కావచ్చు, ఏంటంటే చాలామంది కూడా ఈ యొక్క రాశిపై కుళ్ళుకుంటారు, కుతంత్రాలు జరుపుతుంటారు. వీరి ముందు బాగా నటిస్తూ ఉంటారు, వెనక చెప్పే వాళ్ళని చెప్తూ ఉంటారు. చిన్న వయసులో వీరికి బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. చాలా మంచి మనసు కలిగి ఉంటారు, చాలా సున్నితమైన మనసును ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఒక పని చేసేటప్పుడు దానికి సంబంధించింది అంటే చాలా వరకు కూడా ఆలోచన జరిపిన తర్వాత ఆ పనిని మొదలు పెడుతూ ఉంటారు. అలానే ఏంటంటే వీరండి చాలా అమ్మ నాన్నలకు చాలా గౌరవం ఇస్తుంటారు, విలువ ఇస్తుంటారు. అలానే కాకుండా అమ్మ నాన్నకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంటారు, నేనున్నా కానీ ధైర్యంగా చెప్తుంటారు. అలానే తులారాశి వారండి చాలా వరకు కూడా చెప్పాలంటే పని ఎక్కువగా చేస్తూ ఉంటారండి. పని వల్ల ఏంటంటే వీరికి చాలా శ్రమ పెరుగుతుందన్నమాట. పని వల్ల వీరికి తిండి తిప్పలు మానేస్తుంటారు, పనులు చేస్తుంటారు. ఎలాగైనా సరే బాగా సంపాదించాలి, లైఫ్లో సెట్ అయిపోవాలి, అలానే కాకుండా అందరిలాగా మేము కూడా ఎదగాలి, మా అమ్మ నాన్న బాగా చూసుకోవాలని అని ఒక ఉద్దేశంతో వీళ్ళు ఉంటూ ఉంటారని చెప్పవచ్చు. మంచి మనుషులండి, అందరికి హెల్ప్ చేస్తారు. ఈ దగ్గరికి ఎవరైనా వెళ్తే మాత్రం ఖచ్చితంగా వారికి తోచినంత హెల్ప్ మాత్రం చేస్తారు, చెయ్యమని చెప్పరు. చేసిన తర్వాత ఏంటంటే వీరు చాలా వరకు కూడా కించపరిచి మాట్లాడడం, దూరం పెట్టడం, వీరికి ఏంటంటే మనసుకు నొప్పించండి మాట్లాడి వీరి బాధ పెట్టడం చేస్తుంటారు. అది ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, తోబుట్టువును అంటే తోబుట్టు వాళ్ళు కూడా ఒక్కొక్కసారి తులారాశిని ఇబ్బంది పెడుతుంటారండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకు తోచినంత సహాయం చేయండి, మరి ఓవర్గా సహాయం చేసి మీరే ఆపదలో పడిపోకండి.
అలానే కాకుండా తులారాశి వారికి అండి ఏంటంటే ఇద్దరు వ్యక్తులండి, ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు ఏంటంటే ఒకప్పుడు మీకు శత్రువులు, ఇప్పుడు ఏంటంటే మిత్రులుగా మారేసి మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఎలా అంటే ఒక రకంగా చెప్పాలంటే మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించు అంటే మేము అర్థం చేసుకోకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము, మాది తప్పైపోయింది అనుకుంటారు. అలానే కాకుండా చెడు జోడిస్తారు. కాళ్ళు కూడా పట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు అంటే ఇలా పరిచయం పెంచుకున్న తర్వాత మీకు ఇబ్బంది పెడుతుంటారు. ముందుగా ఏంటంటే వీళ్ళది తప్పైనా సరే మీ మీద తప్పు వేసేసి ఒకప్పుడు శత్రువుగా మారిపోయారు. అలానే కాకుండా ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఆ శత్రుత్వాన్ని తొలగించుకొని మీతో బాగుండాలని వీరేంటంటే రాబోతున్నారు. అంటే చేతులు జోడించి ఏంటంటే అడగబోతున్నారు, మాది తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని ఫ్రెండ్స్ లాగా చూడు, లేదా బంధువర్గంలో మమ్మల్ని గుర్తించు, మా నుంచి ప్రేమను కోరుకో అన్నట్టుగా వీళ్ళు అడగబోతున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, శత్రువులు ఎప్పుడు శత్రువులుగానే ఉంటారు. వీళ్ళ వల్ల మీకు ఎప్పుడు హాని జరుగుతూనే ఉంటుంది. కాబట్టి వ్యక్తులను దూరం పెట్టడమే మంచిదన్నమాట. అలా దూరం పెడితేనే మీ లైఫ్ అనేది బాగా సాగుతుంది. అదే మీ వ్యక్తులు మీ జీవితంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా అనర్థాలు జరుగుతాయని చెప్పవచ్చు. లేనిపోని పుకార్లు, లేనిపోని మాటలు, అలానే కాకుండా మీపై అపండాలు, అలానే కాకుండా మీపై అంతా కూడా నెగిటివిటీ, దానికి తోడేంటంటే మీపై లేనిపోని అన్నీ కూడా చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని బాధ పెట్టడానికే ఈ వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. అందుకే ఈ వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మాట్లాడితే మాట్లాడండి, లేకపోతే లేదు. ఆ వ్యక్తులను దూరం పెట్టేసేయండి. ఆ వ్యక్తులు ఏంటంటే తులారాశి వారికి ముఖ్యంగా వి అనే లెటర్, ఎస్ అనే లెటర్, అలానే కాకుండా ఒక రకంగా చూసుకున్నట్లయితే జే లెటర్ కూడా వస్తుంది. కాబట్టి కొద్దిపాటి మందికి ఈ లెటర్స్ పనిచేస్తాయి, కొద్దిపాటి మందికి ఈ లెటర్స్ పనిచేయవు. అదేంటంటే భార్య తరపున బంధువులు కూడా మోసం చేసిన వాళ్ళు ఉంటారు. అలానే కాకుండా మీ తోబుట్టుల పరంగా కూడా మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఉన్నారు. కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్త పడండి. ఒకవేళ మాట మాట కలుపుకొని మీతో క్లోజ్ అవ్వాలని చూస్తే మాత్రం వారిని దూరం పెట్టండి. మిగతా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించడం లేదండి. మంచి ఫలితాలను పొందబోతున్నారు. బాగా కష్టపడుతున్నారు. అలాగే గుర్తుపెట్టుకోండి, ఉద్యోగానికి సంబంధించిన మంచి వార్త వింటారు. ఉద్యోగం వస్తుందని కాదు, ఉద్యోగంలోనే మంచి పోస్టుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. వస్తుందని కాదు, దానిపైన చర్చించే అవకాశం అయితే 99% ఉంటుందన్నమాట. అలానే కాకుండా చేతికి డబ్బు అందుతుంది, చాలా చక్కగా రాబోతుంది. 28, 29, 30 తేదీల్లో, 31 తేదీల్లో కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. దైవానుగ్రహం ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా విద్యార్థులకు మాత్రం బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. చక్కగా రాణించగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందన్నమాట. ప్రేమగా చూసుకునే అవకాశాలు అయితే ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఇంకా ఏంటంటే లైఫ్లో సెట్ అయిపోవాలి అన్నట్టుగా భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకుంటారు. అలాగే తులారాశిలో ఉండే కొంతమంది అంటే అమ్మ నాన్నకు వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. వాళ్ళకి చక్కగా ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తుంది. దానికి తోడు ఇంకోటి ఏంటంటే మీ సంపాదన పెరుగుతుంది, రావాల్సిన డబ్బు వస్తుంది. మీకు అప్పు అడిగిన డబ్బు కూడా మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఒక స్త్రీ మూలాన ఏంటంటే ఫైనాన్షియల్గా మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. ఆ వ్యక్తి ఏంటంటే మీ బంధువర్గం నుంచి అయి ఉండొచ్చు, లేకపోతే మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, ఒక ఫైనాన్స్ రూపంలో కావచ్చు, ఒక చీటీ రూపంలో కావచ్చు. అలానే కాకుండా మీరు అడిగిన వ్యక్తి ఒక స్త్రీ వల్లనే మీ వల్ల ధన లాభం కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఆ డబ్బు వల్ల మీరు చేయాల్సిన బిజినెస్ని ప్రారంభించే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీకు మంచి మార్గాలు తెచ్చే ఈ స్త్రీ లాభమే కలుగుతుందని చెప్పవచ్చు. ఆ స్త్రీ దయ వల్ల, ఆ స్త్రీ యొక్క అంటే డబ్బు వల్లనే మీకు జరుగుతుందని కూడా చెప్పదగ్గ విషయం అన్నమాట. గ్రహాల మార్పుల వల్ల, గ్రహస్థితి వల్ల, అలానే స్థితిగతుల వల్ల మీకు అదృష్టం మామూలుగా లేదని చెప్పవచ్చండి. డబ్బు వస్తుంది. అలానే కాకుండా డబ్బును మీరు గౌరవిస్తారు. అంటే మీరు చాలా వరకు కూడా కష్టజీవులు అని చెప్పాను కదా, కష్టం కోసం పుట్టామన్నట్టుగా కష్టపడతారు. బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి కాబట్టి పనులు కూడా అలాగే ఆ రీతిలోనే చేస్తుంటారు. పనుల వల్ల కొంచెం ఒత్తిడి ఏర్పడుతుంది, పనుల వల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోతారు. కాబట్టి అది చూసుకోండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకు బాగా లాభదాయకంగా ఉంటుంది. అలానే కాకుండా వృత్తులు వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా లాభమే ఉంటుంది. విద్యార్థులకు బాగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. పోయిన రోజుల కంటే కూడా ఇప్పుడు ఈ 4 రోజులు బ్రహ్మాండంగా రియల్ ఎస్టేట్ వాళ్ళకి కలిసి రాబోతుంది. కొంచెం లాభదాయకం అని చెప్పవచ్చు. అలానే సాఫ్ట్వేర్లో కూడా బాగుంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం మంచి పేరు ప్రతిష్టత బలం అనేది పెరిగేదే అవకాశం ఉంటుంది. అలానే ప్రేమికుల పరంగా దూరమైన వాళ్ళు ఒకటవుతారు. అలానే కలిసే అవకాశాలు ఉంటాయి. పెళ్ళికి సంబంధించి చర్చ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇరు వర్గాలు కూడా వారి ప్రేమను అంగీకరించే అవకాశం కూడా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్యాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. తలనొప్పి, ఒక కాలు నొప్పి, కడుపు నొప్పి, ఇదంతా కూడా ప్రెషర్ వల్ల, అంటే ఎక్కువ ఒత్తిడి, ఆలోచన అంత ప్రెషర్ వల్ల ఇలా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదొక్కటి మీరు దూరం పెట్టుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. అలానే ఏంటంటే శత్రువులను ఎప్పుడు కూడా మంచి వాళ్ళని నమ్మకండి. నమ్మారో దారుణంగా మోసపోతారు. దారుణం అంటే దారుణంగా మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి శత్రువులను ఎప్పుడు కూడా శత్రువులుగానే చూడండి. చూడడం అంటే కనుక వారిని అవాయిడ్ చేయండి అని కాదు, వారితో మాట్లాడండి. కాకపోతే మీ పర్సనల్ విషయాలు వారితో చెప్పకండి. తల్లిదండ్రుల పరంగా బాగానే ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అలానే కొత్త బిజినెస్లను మీరు స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు అంటే మీరు శంకుస్థాపన చేసే అవకాశం ఉంటుంది. మీరు అలానే కాకుండా మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆలోచనలు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఆలోచన వల్ల మంచి లాభదాయకం ఉంటుంది. మీ ఆలోచన చాలా పెద్దగా ఉంటుంది. చూడడానికి చాలా సైలెంట్గా ఉంటారు. అంటే కొంతమంది వైలెంట్గా ఉంటారు, కొంతమంది సైలెంట్గా ఉంటారు, నెమ్మదిగా మాట్లాడుతుంటారు. అలానే కాకుండా ఎవరిని నొప్పించరు. చాలా వరకు కూడా చులకనగా అంటే చురుగ్గా మాట్లాడుతుంటారు. కొంతమంది ఏమో సైలెంట్గా ఉంటారు. ఉన్నప్పటికీ కూడా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి తులారాశి వారికి.
ప్రతిదీ కూడా ఆలోచిస్తారు, ఆలోచించి చేస్తారు, ఆలోచించి ప్రారంభిస్తారు. ఆలోచనలన్నీ కూడా ఫలిస్తాయి. ఆలోచనలు మీకు 99% అండి లాభాన్ని తెచ్చిపెడతాయి అన్నమాట. మీ ఆలోచన విధానం కరెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత పనిలో మంచి లాభం అయితే కనిపిస్తుంది. ఏ పని చేసినా సరేనండి బాగా కలిసి వస్తుంది. ధన ఆదాయం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను మీరు ఎంచుకుంటారు. అలానే కాకుండా కొద్దిపాటి నరదిష్టి ఉంది కాబట్టి మీకు అమావాస్య కూడా ఉంది కదా. ఈరోజు ఏం చేయండి అంటే ఒక కొబ్బరికాయని తీసుకొని 11 సార్లు తిప్పి ఎక్కడైనా దూరంగా పడే నీళ్ళలో కానీ దూరంగా పడేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని వీలుంటే ధూపం కూడా వేసుకోండి. అలా చేయటం వల్ల నరదిష్టి నుంచి బయటపడతారు. నరుని కన్నికి నల్లరాళ్ళు పగులుతాయి. ఈ యొక్క తులరాశికి మాత్రం ఖచ్చితంగా నరదిష్టి అధికంగా ఉంటుందండి. ఆ నరదిష్టి పోవడానికి ఇవన్నీ చేయండి కుదిరితే, లేకపోతే నార్మల్గా కలుపు తీసుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పుకొని ఆ ఉప్పును పడేసుకోవచ్చు. అదేనండి రాక్ సాల్ట్ అంటాం కదా, దాన్ని తల చుట్టూ తిప్పి పడేసుకోవచ్చు. అలా కూడా నరదిష్టి నుంచి బయటపడతారు. చేయగానే నరదిష్టి పోతుందని కాదు, దాని నుంచి కొంచెం విముక్తి కలుగుతుంది అంతే. నరదృష్టి నల్లరాయే పగిలిపోతాయండి మనం ఎంత కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఆచరించడం వలన సత్ఫలితాలు ఉంటాయి. మిగతా అంతా బాగుంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించడం లేదు. బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. మీ జీవితం ఒక రకంగా చెప్పాలంటే మారిపోతుంది. ఇక అమావాస్య తర్వాత మాత్రం ఇంకా మీకు మంచి మంచి అంటే పనులు జరిగే అవకాశం ఉంటుంది. చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు దూసుకెళ్ళే అవకాశం ఉంటుంది. దైవానుగ్రహం కలుగుతుంది. ఇష్ట దైవాన్ని ఇంకా ఆరాధిస్తారు.